మొట్టమొదటి ఏంటంటే 1986లో, అంటే నేను 1982లో టీడీపీ ఫార్మ్ అయినప్పుడు ఫస్ట్ స్టేట్ ప్రెసిడెంట్ను తెలుగు విద్యార్థి. అప్పుడు నేను 1986 లోపల అప్పుడు వచ్చినటువంటి రాజకీయ అవసరాల దృష్ట్యా కానీ, ఆ పార్టీ ఫిలాసఫీ కానీ, దాంట్లో అనుకున్నటువంటి సోషలిస్టులు కానీ అందరూ ఏంటిదంటే ఈ బీసీ అనేటటువంటి సబ్జెక్ట్, ఎందుకంటే వాళ్ళకి రాజకీయ అవసరం, ఎందుకంటే రెడ్లు కమ్మల మధ్య పోరాటం లోపల బీసీలు అనేటటువంటి వాళ్ళే ప్రధాన ఓటర్లు కాబట్టి వాళ్ళు ఆ రకంగా డిజైన్ చేసుకునేటటువంటి కార్యక్రమం లోపల తీసుకొచ్చినటువంటి అంశం లోపల ఆ రోజు 1986 మహానాడు లోపల బీసీ రిజర్వేషన్ల పెంపు మురళీధర్రావు కమిషన్ అనేటటువంటి తీర్మానంను నేను చేసిన అని చెప్పేసి ఈ సందర్భంలో గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఆ చేసినటువంటి దాంట్లో కూడా వెంటనే ఏం చేసిండ్రంటే మురళీధర్రావు కమిషన్ యాక్సెప్ట్ చేసిండ్రు. యాక్సెప్ట్ చేసిన తర్వాత వెంటనే అప్పర్ క్యాస్ట్ మొత్తం యూనిట్ అయిపోయి నవ సంఘర్షణ సమితి ఏర్పడింది. రాష్ట్రం మొత్తం కూడా బ్రహ్మాండమైనటువంటి బీసీ రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమం ఏదైతే 1970s లోపల గుజరాత్లో జరిగిందో దాన్ని మించినటువంటి యాంటీ రిజర్వేషన్ మూమెంట్ ఈ రాష్ట్రంలో జరిగింది. అది జరిగినటువంటి పరిస్థితుల్లో కూడా ఎన్టీ రామారావును గాడిదలాగా ఊరేగించేటటువంటి పరిస్థితి, అప్పర్ క్యాస్ట్ మొత్తము రోడ్ల మీదకి తీసుకొచ్చినటువంటి పరిస్థితుల్లో కూడా ఆ పార్టీలో ఉన్నటువంటి ఇప్పుడు కేసీఆర్తో సహా అప్పర్ క్యాస్ట్ అంతా కూడా ఆ రోజంతా కూడా ఉపేంద్ర పడి ఈ రిజర్వేషన్ తీపిచ్చేసేయాలనేటటువంటి దాని మీద ఒత్తిడి చేసి ఎన్టీ రామారావును మైండ్ ఖరాబ్ చేసేసి దాని కొరకు అనుకూలంగా జీవో విడ్రా చేసేటటువంటి విధంగా ఆయనను ఒత్తిడి చేసి క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేసిండ్రు. ఏర్పాటు చేసిన తర్వాత నేనేం చేసిందంటే రేపే క్యాబినెట్ మీటింగు, రిజర్వేషన్ ఎత్తివితే జీవో అయింది. ఆ టైంలో ఆడ గండిపేటలో కూడా మా మిత్రులు చాలా మంది ఉన్నారు, అందరికి తెలుసు, మధుసూదనాచారి గారు కూడా తెలుసు. ఎన్టీ రామారావుకి ఎంత రూమ్ ఉంటుండేనో నాకు కూడా అంతే రూమ్ ఉంటుండే అక్కడ పక్కన. నేను అదే రోజు సాయంత్రం వెళ్ళి అన్నగారు ఒక వారం రోజులు ఆపండి అని చెప్పి నేను ఒక రిక్వెస్ట్ చేసిన. నేను రిక్వెస్ట్ చేస్తే ఆయన పెద్ద ఆయన ఏమన్నా అంటే నా మీద కొంత ప్రేమ కాబట్టి కొద్దిగా సానుకూలంగా ఆయన బెండ్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఉపేంద్ర అటువంటి వాళ్ళందరూ, ఉపేంద్రనే ప్రధానంగా కస్సుమని నా మీద ఎగిరిండు. కుర్రచేష్టాలు చేస్తారు ఏంటిది, పెద్ద ఆయనతోటే పార్టీ నడుస్తుంది, పెద్ద ఆయనను గాడిదలాగా ఊరేగింపిస్తున్నారు, ఏమాత్రం బుద్ధి లేదు మీకు, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి నా మీద ఒక్కసారి ఎగిరినట్టు. అది అయినా కానీ నేనేం వెనకపోకుండా అన్నగారు ఒకే ఒక వారం ఇవ్వండి, ఆ తర్వాత మీ డెసిషన్ మీరు తీసుకోండి అని చెప్పిన నేను. ఆయన ఒక్కసారి చూసి ఓకే బ్రదర్ గో హెడ్ అని చెప్పి ఆ క్యాబినెట్ మీటింగ్ క్యాన్సిల్ చేసిండు ఆయన. క్యాన్సిల్ చేసిన తర్వాత నాకేంటిదంటే ఆ రోజుల్లో స్టేట్ మొత్తంలో అతిపెద్ద స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ నేను. Osmania University, Kakatiya University, Andhra University, KU University అన్ని యూనియన్స్ నా కంట్రోల్లో ఉన్నాయి. అంతేకాకుండా ఏంటంటే హైదరాబాద్ ఉన్నటువంటి దాదాపు 50 కళాశాలలు, ప్రధాన కాలేజీలు అంటే దాదాపు 120 ఉన్నాయి, కానీ అవన్నీ యూనియన్స్ కూడా నా హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాయి అప్పుడు. ఎందుకంటే సిటీ హైదరాబాద్కి ఒక అలవాటు ఉంది, ఏదైతే రూలింగ్ పార్టీ ఉంటుందో ఆ రూలింగ్ పార్టీకి అన్ని జనరల్ పబ్లికే కాక యూనియన్, స్టూడెంట్స్ యూనియన్ కూడా జాయిన్ అయ్యేటటువంటి పరిస్థితి. అంటే ఆ రోజునటువంటి నాకున్న ధైర్యం మీద నేను ఆ పెద్ద ఆయన రోజు ఒప్పించుకొని ఒక వారం రోజులు టైం తీసుకున్నాను. నేను తీసుకున్న తర్వాత నేను ఏం చేసినంటే ఉద్యమంలో నేను లీడ్ చేయాలి. అయితే నేను ఒకటే ఆలోచన చేసిన. ఏం చేసినంటే ఉద్యమం నేను లీడ్ చేస్తే సక్సెస్ కాక ఓన్లీ పార్టీ ఉద్యమం అవుతుంది. ఇది సక్సెస్ కావడం అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. అందుకొరకే నేనేం చేసిందంటే, నేను నా లీడర్షిప్ కూడా సంగ్రామ పరిషత్ ఏర్పాటు చేయలేదు. నేను అప్పటికే 1980s లోపల అవుట్డేటెడ్ ఉన్నటువంటి కృష్ణయ్యను ఏదో బ్రాండ్ ఉన్నది కాబట్టి అని చెప్పేసి నా యూనియన్స్ తోటి మీటింగ్ పెట్టి, ఫస్ట్ లా కాలేజీలో శ్రీహరి ప్రెసిడెంట్ నా యూనియనే, ఆయన లా కాలేజీలో మీటింగ్ పెట్టిన. అదేవిధంగా సుధాకర్ మన డాక్టర్ వినయ్ గారికి బాగా తెలుసు, నా యూనియన్ అయినా ఆర్ట్స్ కాలేజీలో మీటింగ్ పెట్టిన. అదేవిధంగా ఆంధ్ర యూనివర్సిటీ మొత్తం ఒక వారం రోజులకు వచ్చే వరకు బ్రహ్మాండమైన ఉద్యమ నేపథ్యంని తీసుకొచ్చిన నేను. తీసుకొచ్చిన తర్వాత ఆ తర్వాత ఏం చేసిందంటే, అప్పుడు చంద్రబాబు నాయుడు కోఆపరేట్ చేసిండు. అప్పుడు నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి కటకం సత్తయ్య గౌడ్ అధ్యక్షుడు, చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలందరూ కూడా కోఆపరేట్ చేస్తే అప్పటి వరకు ఉన్నటువంటి విద్యార్థి చరిత్రలో కూడా అతిపెద్ద ర్యాలీని మేము తీసుకురాగలిగినాం. అది దాని ద్వారా ఏంటిదంటే యాంటీ రిజర్వేషన్ లిస్ట్ అందరూ కూడా యూనివర్సిటీ నుంచి పరారయ్యేటటువంటి పరిస్థితి వచ్చింది. అంటే నేను ఆ రోజు ఆలోచన చేసింది ఏంటిదంటే, నేను తీసుకుంటే ఉద్యమానికి న్యాయం చేయలేను. ఆ న్యాయం ఆడలేనటువంటి ఆలోచనలు ఇప్పుడు రాజకీయ పార్టీలు ఉన్నటువంటి నాయకులు కూడా చేయకపోవడం అనేటటువంటిది కూడా ఒక రకమైనటువంటి దౌర్భాగ్యం అని చెప్పి గుర్తు చేస్తూ.